అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో కర్త కర్మ క్రియ పూర్తిగా ఆయనే. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పరిపాలనా వ్యవహారాలను చూసుకుంటే నారా లోకేష్ గారు పూర్తిగా పార్టీ వ్యవహారాలు చూసుకుంటున్నారు. నామినేటెడ్ పదవులు కావచ్చు, కార్యకర్తల సంక్షేమం కావచ్చు, పార్టీ ఫీడ్బ్యాక్ ఉన్నది ఉన్నట్టు ఫీడ్బ్యాక్ కావచ్చు, ఇబ్బందులు ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు. సో అందుకే నారా లోకేష్ గారు నిన్న ఒక సందేశాన్ని ఇచ్చారు, కార్యకర్తలందరికీ ఒక సందేశాన్ని ఇచ్చారు. అలాగే ఈ నెల 27, 28, 29 తేదీల్లో నిర్వహించబోతున్న మహానాడు కూడా పూర్తిగా తన భుజానే వేసుకున్నారు. తనే పూర్తిగా బ్యాక్ ఎండ్ ఉండి నడిపిస్తున్నారు తన టీం ద్వారా. సో అయితే ఈ నేపథ్యంలోనే నిన్న ఆయన చెప్పిన ఒక మెసేజ్, కార్యకర్తలకు ఇచ్చిన మెసేజ్ ఒకటి బాగా వైరల్ అవుతుంది. మీరు అందరూ కష్టపడి పార్టీని స్టేజ్కి తీసుకొచ్చారు, మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మీరు అందరితో కనెక్ట్ అవ్వండి, ప్రజలతో ఎక్కువగా అవ్వండి, మనం అమలు చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు చెప్పండి. సో ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కదా ఎమ్మెల్యేలకు తెలియజేయండి, లేదా జిల్లా మంత్రులకు తెలియజేయండి, లేదా నా దృష్టికి పార్టీ సెంట్రల్ ఆఫీస్కి తీసుకురండి, ఇలా సో అండ్ సో ఆయన చెప్పాల్సినవి చెప్పుకొచ్చారు. అయితే నేను ఒక గ్యాప్, కార్యకర్తలకు పార్టీకి మధ్య ఒక గ్యాప్ అయితే మాత్రం ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను. మేబీ నారా లోకేష్ గారు అంటే ఆ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం కూడా చెయ్యరు, ఇప్పుడప్పుడే చెయ్యలేరు కూడా. నాకు రెగ్యులర్గా ప్రతిరోజు ఆల్మోస్ట్ తంబళ్లపల్లి నుంచి, రైల్వే కోడూరు నుంచి, పుంగనూరు నుంచి అండ్ ఇంకా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, దాదాపుగా ఒక 20 నియోజకవర్గాలు, ఆళ్ళగడ్డ లాంటి నియోజకవర్గాలు, నంద్యాల అండ్ పాణ్యం, ఇట్లా దాదాపుగా అంటే రాయలసీమనే కాదు ఓవరాల్గా ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాలు దాదాపుగా ఒక 20 నియోజకవర్గాల నుంచి రెగ్యులర్గా నాకు ఫీడ్బ్యాక్ వస్తూనే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఆ ప్రాంతంలో అక్కడ కార్యకర్తల ఇబ్బందులు, పార్టీ నాయకుల ఇబ్బందులు, అక్కడ ఎమ్మెల్యేల అవినీతి వ్యవహార శైలి, ఇన్ఛార్జీల అవినీతి మొత్తం కూడా నాకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటారు. అందులో కొన్ని కొన్ని ఆధారాలు, ప్రూఫ్స్ అని నాకు పెడుతూనే ఉంటారు. నేను మ్యాక్సిమం వాళ్ళకి ఏదో చెప్పాల్సింది చెప్తూ ఉంటాను. అంటే నేను మ్యాక్సిమం రెస్పాండ్ అవ్వను, చదివి చూసి ఊరుకుంటాను. కొన్నింటికి నేను ఫ్రీగా ఉన్నప్పుడు రెస్పాండ్ అవుతూ ఉంటాను అనమాట. అలా చేయండి అన్న, మాకు ఇలా వచ్చింది ఏం చేయమంటారు అని అడుగుతుంటారు. సో ఇలా నాకు అనిపించినప్పుడు నాకు అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి నాకు వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, లోకేష్ గారు చాలా సింపుల్గా చెప్పారు, మీ ఇన్ఛార్జికి చెప్పండి లేదా ఎమ్మెల్యేలకు చెప్పండి అని. అసలు ఎమ్మెల్యేలే కార్యకర్తలను తింటే వాళ్ళు ఎవరికి చెప్పాలి? ఇప్పుడు ఎమ్మెల్యేలే కొంతమంది కార్యకర్తల దగ్గర దోచుకుంటున్నారు. సో దానికి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన కొన్ని నియోజకవర్గాల్లో అదే జరుగుతుంది. తంబళ్లపల్లి నియోజకవర్గంలో అదే జరుగుతుంది. అక్కడ క్యాడర్కి ఇన్ఛార్జ్ గారికి గ్యాప్ ఉంది, పడట్ల. పాణ్యం నియోజకవర్గంలో అదే జరుగుతుంది. అక్కడ క్యాడర్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో అదే జరుగుతుంది. ఇలా మనం చెప్పుకున్న చాలా నియోజకవర్గాల్లో జరుగుతుంది. అవన్నీ కూడా లోకేష్ గారికి ఎమ్మెల్యేలకు చెప్పలేరు, జిల్లా మంత్రులకు చెప్పలేరు. జిల్లా మంత్రులకు చెప్తే ఏం జరుగుద్ది? వాళ్ళకి ఎమ్మెల్యేలకి ఉన్న సాన్నిహిత్యం నేపథ్యంలో ఇదిగో పలానా కార్యకర్త వచ్చి నీ మీద ఈ కంప్లైంట్ చేశాడు అంటే ఆ కార్యకర్తను ఎమ్మెల్యేలు ఉంచుతారా? పోనీ అది నేరుగా వచ్చి సెంట్రల్ ఆఫీస్కి ఎలా చెప్తారు? సెంట్రల్ ఆఫీస్కి రావడానికి వ్యయ ప్రయాసలు, సమయం వృధా, ప్లస్ ఇక్కడికి వచ్చాక అంతగా రెస్పాండ్ అయ్యేది కూడా ఉండదు.
ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా మారాయి. పైగా పోనీ ఇదంతా బాగానే ఉంది, ఎమ్మెల్యేలకి అండ్ కార్యకర్తలకి రిలేషన్ బాగానే ఉంది అనుకుందాం. కార్యకర్తలు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి ఏమైనా పని అడిగితే జరుగుతుందా? ఇప్పుడు మాచర్ల నియోజకవర్గమే ఉంది. మాచర్ల నియోజకవర్గంలో క్యాడర్ ఎమోషన్స్ రాష్ట్రం మొత్తం చూశారు. సో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చేయాల్సిన పని ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. క్యాడర్కేమో ఎన్నో విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్, ఏ చిన్న పని ఉన్నా ఏ చిన్న అవసరం ఉన్నా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు. ఆయనకైనా ఒక లిమిట్స్ ఉంటాయిగా, ఒక కంట్రోల్ ఉంటుందిగా, ఆయన కూడా పూర్తిగా అన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యి చేయలేడు కదా. సో ఆయన ఏం చేయట్లేదు, ఆయన అలా చేయట్లేదు, ఆయన ఎలా చేయట్లేదు, ఆయన వైసీపీ వాళ్ళతో కలిపి తిరుగుతున్నాడు, వైసీపీ వాళ్ళకే అన్నీ చేస్తున్నాడు అని చెప్పి ఆయన మీద ఒక పెద్ద ప్రచారం ఒకటి. అలా చాలా నియోజకవర్గాల్లో ఏంటంటే ఎమ్మెల్యేలకి కార్యకర్తలకి గ్యాప్ వచ్చేసింది ఈ 10 నెలలు 11 నెలల్లో. సో ఈ కార్యకర్తల్లో చాలా కోరికలు ఉండిపోయినాయి. ఎందుకంటే గత 5 ఏళ్ళు వాళ్ళు అనుభవించిన కష్టాలు కావచ్చు, వాళ్ళు ఎదుర్కొన్న కేసులు కావచ్చు, వాళ్ళు పడిన ఇబ్బందులు అవన్నీ కూడా వాళ్ళ కోరికలను పెంచేశాయి. అవన్నీ కూడా సప్రెస్ చేసుకొని అణుచుకొని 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 పార్టీ అధికారంలోకి తీసుకురావడంలో కార్యకర్తలు కీలక పాత్ర పోషించారు. అవన్నీ ఇప్పుడు వీళ్ళ ద్వారా నెరవేర్చుకుందామంటే అవ్వట్లా. కొంతమందికి నామినేటెడ్ పదవులు కావాలి, కొంతమందికి పనులు కావాలి, కొంతమందికి కేసుల నుంచి విముక్తి కావాలి, కొంతమందికి ఆర్థిక ప్రయోజనాలు కావాలి, కొంతమందికి స్వేచ్ఛ కావాలి. ఇలా ఒక్కొక్కరి కోరిక ఒక్కొక్కలా ఉన్నాయి. సో ఇదంతా వినేవాళ్ళు ఎవరు? కార్యకర్తల పార్టీ, కార్యకర్తల పార్టీ అంటారు కదా. ఇదంతా వినడానికి ఒక సిస్టమ్ ఎక్కడుంది? ఎమ్మెల్యేలకు బాస్ కార్యకర్తలకు బాస్ ఎమ్మెల్యే, మండల స్థాయి నాయకుడు లేదా ఎమ్మెల్యే, ఎమ్మెల్యేల ద్వారా మంత్రికి లేదంటే జిల్లా ఇన్ఛార్జికి, అక్కడి నుంచి పార్టీ సెంట్రల్ ఆఫీస్కి. సో ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఉన్న స్ట్రైక్ ఇప్పుడు చూడండి, రైతు పండించిన ఉత్పత్తి వినియోగదారుడికి చేరడానికి మధ్యలో దళారులు ఉంటారు, ప్లస్ వర్తకుడు ఉంటారు, వీళ్ళందరూ వ్యవస్థ ఉంటుంది కదా. సో దానివలన ఆ ప్రోడక్ట్ రేటు మారిపోద్ది, క్వాలిటీ తగ్గిపోద్ది కదా. అంతిమంగా కొనుక్కున్న వినియోగదారుడు ఎక్కువ కొనేస్తే నష్టపోతాడు, పండించిన రైతు కూడా శ్రమకు దక్కిన ఫలితం లేక ఇబ్బంది పడతాడు. మధ్యలో ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా దళారీ వ్యాపారి అనే వాళ్ళు లాభపడతారు. సేమ్ ఇక్కడ కూడా పార్టీ పెద్దలకు పార్టీ మీద ఇంటెన్షన్ క్లియర్గా ఉంటుంది, కార్యకర్తకు పార్టీ మీద ఇంటెన్షన్ కసి క్లియర్గా ఉంటుంది. మధ్యలో ఉన్న వాళ్ళ ద్వారా వ్యవస్థ కొన్నిసార్లు పాడైపోద్ది. సో దీనికి సొల్యూషన్ కనిపెట్టలేకపోతే పార్టీ ఇప్పుడు అధికారాన్ని అనుభవిస్తున్నప్పటికీ రాను రాను ఈ అంచనాలు, ఈ కోరికలు తీరకపోయినా, ఈ అంచనాలు అందుకోకపోయినా కాలక్రమేణా అంటే ఒక 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, సంవత్సరంన్నర కావచ్చు, కార్యకర్తల్లో ఇంకా అసంతృప్తి పెరిగిపోద్ది. దాన్ని మోయడం కష్టమైపోద్ది. ఒకేసారి పెరిగిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా చాలు బాబు, మాకు ఈ రాజకీయాలు వద్దు, మాకు ఈ పార్టీ వద్దు అనుకునే దశకు కొన్ని చోట్ల వెళ్ళిపోతారు. అన్ని చోట్ల వెళ్తారని నేను చెప్పను, కానీ కొన్ని చోట్ల అలా వెళ్ళిపోయే ప్రమాదం అయితే ఉందన్నమాట. Thank you.